ఒక భార్యాభర్తలు ప్రతిరోజు పోట్లాడుకుంటూనే ఉంటారు. చిన్న సంపాదన పరుడైన తన భర్తని పక్కనోళ్ళు అది కొన్నారు, ఎదురింటోళ్ళు ఇది కొన్నారు, వెనకాలింటి వాళ్ళు ఇది కొన్నారు అని భార్య ప్రతిరోజు ఏదో ఒక కోరిక కోరుతూనే ఉంటుంది. భార్య ఏది అడిగినా భర్త ఎన్నోసార్లు సర్ది చెప్పాడు. నేను ఒక సాదాసీదా వాడిని, నువ్వు అడిగే అంత పెద్ద ఏ కోరికలు తీర్చలేను, మనకున్నంతలో సర్దుకుపోదాం అని అన్నప్పుడల్లా తనకి మాత్రమే ఇలాంటి భర్త దొరికాడు అనుకునేది భార్య. ఇలా చాలా రోజులు గడిచాయి. ఒకరోజు ఇద్దరూ కలిసి తన కుటుంబంలో చుట్టాల పెళ్ళికి వెళ్ళారు. అక్కడ పెళ్లిలో ఒక సరదాగా ఒక ఆట పెట్టారు. గెలిచిన దంపతులకి 20,000 రూపాయల బహుమతి ఇస్తా అన్నారు. వీళ్ళను కూడా అందులో పాల్గొనమని చుట్టాలు బతిమలాడటంతో సరే అన్నారు. అప్పటికే భార్య పెళ్ళికి వచ్చే ముందు పట్టుచీర కొనమని, పట్టుచీర కట్టుకుని పోకపోతే పరువు పోతుందని భర్తని తిట్టి తిట్టి చేసేదేమీ లేక ఇష్టం లేకపోయినా పెళ్ళికొచ్చింది. ఆట మొదలైంది. ఒక కుర్చీ వేశారు. ఆ తర్వాత ఒకదాని మీద ఒకటి వేశారు. అలా ప్రతి కుర్చీ మీద భార్యని ఎత్తుకుని అందులో భర్త కూర్చోబెట్టాలి. మళ్ళీ కుర్చీలోంచి ఎత్తుకుని దింపాలి. అదే ఆట. రెండో కుర్చీ మొదటి కుర్చీ మీద వేశారు. భార్యని కూర్చోబెట్టాడు. మూడోది వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. నాలుగు వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. ఐదవది వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. ఆరవది వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. ఏడవది వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. ఎనిమిదవది వేశారు, కూర్చోబెట్టాడు, దింపాడు. అలా తొమ్మిదోది పదోది వేశారు. బాగా ఎత్తుగా ఉంది. అయినా సరే కొంచెం కష్టంగా ఉన్నా అంత పైకి ఎత్తుకుని కూర్చోబెట్టాడు, దింపాడు. 11, 12, 13 ఇలా కుర్చీలు పెరుగుతున్నాయి. అయినా భర్త ఆపలేదు. ఒక్కసారి భర్త వైపు భార్య చూసింది. భర్త కళ్ళలో కన్నీళ్లు చూసింది. ఎంత నొప్పిని భరిస్తున్నాడో తనకి కనిపించింది.
ఆ నొప్పిని భరించేది ఆయన గెలవాలని కాదు, కనీసం ఇలా అయినా భార్య అడిగిన కోరిక తీర్చాలని. భర్త పడే కష్టం ఆ భార్యకు తెలిసింది. భర్తను అర్థం చేసుకునే భార్యలు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళలో నేను లేనని ఇప్పుడే తెలిసింది. భార్యను అర్థం చేసుకునే వాళ్ళు అతి కొద్దిమందే ఉంటారు. అందులో నా భర్త ఉన్నాడని ఆయన కళ్ళల్లోకి చూశాకే తెలిసింది. ఆ కళ్ళను చూసి తన కళ్ళు కూడా ఏడవడం మొదలుపెట్టాయి. ఆట ముగిసింది. 20,000 రూపాయలు వీళ్ళకందిస్తూ, ఈ ఆటలో గెలుపోటములు అంటూ ఉండవు. భార్య ఉంటే ప్రతి భర్త గెలుస్తాడు, భర్త ఉంటే ప్రతి భార్య గెలుస్తుంది. ఇద్దరూ గెలిసే వాళ్ళ మధ్యన ప్రేమ కూడా గెలుస్తుంది. అలాంటి ప్రేమను గుండెల్లో దాచుకుని పైకి చూపించలేని, పైకి కనిపించకుండా దాచుకుని ఎంతోమంది భార్యాభర్తలు తమ ప్రేమకి అన్యాయం చేసుకుంటున్నారు. కనీసం ఇలాంటి ఆటల వల్లైనా ఆ ప్రేమను బయటికి తెప్పించే వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది అని నిర్వాహకులు ప్రకటించారు. కానీ ఆ భార్య ఆ డబ్బులు తీసుకోలేదు. ఏ డబ్బుల కోసం నా భర్తని బాధ పెట్టానో ఇప్పుడు అదే డబ్బు వల్ల నా భర్త విలువ తెలిసింది, ఈరోజే తెలిసింది. అలాంటి భర్తను పొందడం నా అదృష్టం అని ఆ రోజు నుంచి వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు తప్ప నాకు ఇది కావాలి, నాకు అది కావాలి భార్య అడగలేదు. అక్కడ ఒక సంసారం నిలబడింది, కుటుంబంలో ప్రేమ నిలబడింది, కుటుంబ విలువలు బ్రతికే ఉంటాయి అని చెప్పడానికే ఈ చిన్న కథ. Thanks for watching friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేసుకోండి.